Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం పదిహేడు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పంతొమ్మిది వేలు, బెస్ట్ ఇరవై ఒక వెయ్యి, డీలక్స్ ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఇరవై రెండు వేల వద్ద సేల్ అవుతుంది. Double three four super ten రకాలు చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్దెనిమిది వేలు, బెస్ట్ పంతొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఇరవై వేల వద్ద సేల్ అవుతుంది. బంగారం చూసినట్లయితే మీడియం పదహారు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్దెనిమిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. రోమి ట్వంటీ సిక్స్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ చూసినట్లయితే మీడియం పదిహేను వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల వద్ద సేల్ అవుతుంది. డీడీ చూసినట్లయితే మీడియం పదహారు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పంతొమ్మిది వేలు, డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ చూసినట్లయితే మీడియం పదమూడు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ డెల్ ఫైవ్ బ్యాట్గా చూసినట్లయితే మీడియం పదహారు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ పద్దెనిమిది, డీలక్స్ పంతొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. త్రీ ఫోర్ వన్ చూసినట్లయితే మీడియం పదహారు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పద్దెనిమిది వేలు, బెస్ట్ ఇరవై వేలు, డీలక్స్ ఇరవై ఒక వెయ్యి వద్ద సేల్ అవుతుంది. ఇక బుల్లెట్ చూసినట్లయితే మీడియం పద్నాలుగు వేల వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ పదిహేను వేలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.